Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో 2018 ఏపీ గ్రూప్ 1కు సంబంధించి ఈరోజు హైకోర్టులో డివిజన్ బెంచ్లో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక 2018 ఏపీ గ్రూప్ 1కి సంబంధించి ఈరోజు హైకోర్టు, ఏపీ హైకోర్టులోని కోర్టు నెంబర్ 17 డివిజన్ బెంచ్లో ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. ఇక ఈ ఆర్గ్యుమెంట్ సందర్భంగా జస్టిస్ బట్టు దేవానంద్ గారు మరి ఏపీపీఎస్సిని తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. ఆ వ్యాఖ్యలకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగ సమాజం అంతా సెల్యూట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఆ వివరాలకు వెళ్ళే ముందు మరి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎంతో బలంగా ఆర్గ్యుమెంట్స్ ఈరోజు జరిగాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మరి ఇక్కడ తెలంగాణలో కూడా గ్రూప్ 1 సంబంధించి రిజర్వ్ పెట్టడం జరిగింది. ఇక జడ్జిమెంటు ఇంకా ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. మరి ఇక్కడ ఇదే at the same time AP group 1 సంబంధించి ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా జరిగాయో అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఈరోజు జరిగిన ఆర్గ్యుమెంట్స్ కంటే ముందు అసలు ఈ గ్రూప్ 1 వివాదం ఏంటో క్షుణ్ణంగా ఒక 1 మినిట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా 2018లో ఏపీ ప్రభుత్వము 160+ పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయగా, 2019లో ప్రిలిమ్స్ ముగిసి 2020 డిసెంబర్లో మెయిన్స్ పరీక్షలు జరిగాయి. ఇక అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కోవిడ్ కారణంగా డిజిటల్ ఎవాల్యుయేషన్ చేసి రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇక రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత సెలెక్ట్ కాని అభ్యర్థులు డిజిటల్ ఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్ నిబంధనలకు విరుద్ధం, నోటిఫికేషన్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ పేర్కొని డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ ఎవాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్కు విరుద్ధం కాబట్టి మరి హైకోర్టును ఆశ్రయించగా, మరి హైకోర్టు ఏం చేసిందంటే ఆ రిజల్ట్స్ను డిస్మిస్ చేసి మళ్ళీ ఫ్రెష్గా మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయాలని మరి ఏపీపీఎస్సిని ఆదేశించడం జరిగింది. ఇక అప్పుడు ఏపీపీఎస్సి సెక్రటరీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు మరి సెకండ్ ఎవాల్యుయేషన్ పేరిట ఒక రిసార్ట్లో మరి అర్హత లేని అభ్యర్థులతో ఏదో తూతూ మంత్రంగా ఎవాల్యుయేషన్ నిర్వహించి మొదటి ఎవాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులనే మ్యాక్సిమం ఆ అభ్యర్థులే మళ్ళీ సెలెక్ట్ అయ్యేలా ఒక ప్లాన్ వేయగా, మరి తర్వాత అప్పుడు మళ్ళీ ఏపీపీఎస్సీ చైర్మన్గా వచ్చినటువంటి గౌతమ్ సవాంగ్ గారు ఈ విషయం తెలుసుకొని థర్డ్ ఎవాల్యుయేషన్ చేయించడం, థర్డ్ ఎవాల్యుయేషన్ మళ్ళీ ఏపీపీఎస్సీ కార్యాలయంలో చేయించడం. ఇక ఇవన్నీ వార్తలు మనం గతంలో న్యూస్ పేపర్లలో చూడడం జరిగింది. ఇక థర్డ్ ఎవాల్యుయేషన్ చేసి మళ్ళీ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అపాయింట్మెంట్స్ పొంది గత 3 ఇయర్స్గా పోస్టింగ్లో జాబులు చేస్తూ ఉన్నారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే, వివాదం ఏంటంటే, అప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత సెలెక్ట్ కాని అభ్యర్థులు మళ్ళీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అప్పుడు హైకోర్టు ఏంటంటే కేవలం సెకండ్ ఎవాల్యుయేషన్, మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని చెప్పింది. కానీ ఇక్కడ థర్డ్ ఎవాల్యుయేషన్ కూడా చేయడం మరి కోర్టు ఇచ్చిన ఆర్డర్స్కు విరుద్ధమని, మరి ఆ రిజల్ట్స్ను క్యాన్సిల్ చేయాలని మరి మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ కాని అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా, అప్పుడు హైకోర్టు ఆ రిజల్ట్స్ను డిస్మిస్ చేసి మరి ఇప్పటికే జాబులు చేస్తున్న వారిని వెనక్కి పిలిచి కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ మెయిన్స్ కండక్ట్ చేయమని ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఏపీపీఎస్సీని ఆదేశించింది. అప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులంతా హైకోర్టు డివిజన్ బెంచ్ను ఆశ్రయించడం జరిగింది. అప్పుడు హైకోర్టు డివిజన్ బెంచ్ 21 మార్చ్ 2024న ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఫైనల్ జడ్జిమెంట్, తుది తీర్పు వచ్చే వరకు వారిని జాబుల్లోంచి తొలగించవద్దు, వారిని జాబులలోకి కంటిన్యూ కానివ్వండి, ఈ ఫైనల్ ఆర్గ్యుమెంట్స్, ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు వాళ్ళ వచ్చేంత లోపు వారిని జాబుల నుంచి తొలగించవద్దని ఇంటీరియం ఆర్డరు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక తర్వాత ఏపీ ప్రభుత్వం ఈ గ్రూప్ 1 పైన సిట్ దర్యాప్తు వేయడం, ఆ సిట్ దర్యాప్తు అనేది నేటికి కొనసాగుతూ ఉంది. ఇక అప్పటి నుంచి వచ్చినటువంటి ప్రతి ఆర్గ్యుమెంట్స్లో ఏపీపీఎస్సీ తరపున సిట్ అనేది ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది, అది రిపోర్ట్ వచ్చేదాకా ఏమి చేయలేమంటూ అనేక సార్లు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ దాదాపు 1.5 ఇయర్ నుంచి అదే విధంగా వాయిదాలు వేసుకుంటూ రావడం జరిగింది. ఆ విధంగా వాయిదా పడినటువంటి గ్రూప్ 1 కేసులు మళ్ళీ ఈరోజు సెప్టెంబర్ 1న, ఈరోజు అంటే సెప్టెంబర్ 1 అని మీనింగ్ ఇక్కడ. ఇక సెప్టెంబర్ 1న హియరింగ్కు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈరోజు జరిగినటువంటి వాదనల సారాంశం ఇప్పుడు తెలుసుకుందాం. కోర్టు నెంబర్ 17 డివిజన్ బెంచ్, ఇద్దరు న్యాయమూర్తులు జస్టిస్ భట్టు దేవానంద్, మరొక న్యాయమూర్తి పేరు తెలియదు. ఇక అడ్వకేట్స్తో జస్టిస్ భట్టు దేవానంద్ గారు మాత్రమే వాదనలు జరపడం జరిగింది. మరొక న్యాయమూర్తి ఈ అంశాన్నంతా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. ముందుగా జస్టిస్ భట్టు దేవానంద్ గారు ఈ పిటిషన్లు కొత్తగా కొన్ని పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది గ్రూప్ 1 సంబంధించి, గతంలో కాకుండా మళ్ళీ కొత్తగా. ఈ పిటిషన్లు ఎవరు ఫైల్ చేయడం జరిగిందనగా అందులో ఇద్దరు ముగ్గురు న్యాయవాదులు ఉన్నారు. ఒక న్యాయవాది సెలెక్ట్ అయ్యి ప్రస్తుతం ఉద్యోగాలు చేస్తున్నటువంటి అభ్యర్థులు ఫైల్ చేయడం జరిగింది. Okay, your writ petitions are allowed అని న్యాయమూర్తి గారు పేర్కొనడం జరిగింది. ఇక ఒక న్యాయవాది నేను writ appeals item number 27, 28, 36 to 42 ఆ అంశాలను వివరిస్తున్నానని చెప్పగా, జస్ట్ వెయిట్ వెయిట్, నేను అసలు ఆ అప్పీల్కి సంబంధించి కాజ్ ఏంటో కూడా నేను తెలుసుకోవాలి కదా, తెలుసుకునే ఆ అప్పీల్కి సంబంధించిన కాజ్ చూడాలా వద్దా అని పేర్కొనడం జరిగింది. ఇక మళ్ళీ న్యాయమూర్తి గారు జస్టిస్ దేవానంద్ గారు రిట్ అప్పీల్ 258 ఎవరు ఫైల్ చేయడం జరిగింది అనగా ఏపీఎస్సి న్యాయవాది filed by Public Service Commission అని పేర్కొనడం జరిగింది.
అప్పుడు న్యాయమూర్తి గారు, "Where is the grounds of appeal to this? Commission తరపు ఎవరు వాదనలు వినిపిస్తున్నారు? కమిషన్ తరపున వాదనలు వినిపించడానికి ఎవరు వచ్చారు ఇక్కడికి?" అనగానే కమిషన్ న్యాయవాది ఎస్ సార్, నేను అని చెప్పడం జరిగింది. ఏం అప్పీల్ ఫైల్ చేయడం ఇది? కనీసం గ్రౌండ్స్ ఆఫ్ అప్పీల్ కూడా లేదు, డైరెక్ట్గా మెటీరియల్స్ పేపర్స్తో వచ్చారు. అప్పుడు కమిషన్ న్యాయవాది, my lord, ఈ అంశాన్ని, ఈ గ్రూప్ 1 అంశాన్ని యాక్చువల్గా అడ్వకేట్ జనరల్ డీల్ చేస్తూ ఉన్నారు. ఈరోజు అడ్వకేట్ జనరల్ గారు రాలేదు, ఆయన తరపున నేను రావడం జరిగిందని అప్పుడు ఆ కమిషన్ తరపు న్యాయవాది పేర్కొనడం జరిగింది. అప్పుడు జస్టిస్ భట్టు దేవానంద్ గారు, దేవానంద్ అంటే ఇక్కడ ఇద్దరు జడ్జీల్లో ఒక జడ్జిగా అయినటువంటి జస్టిస్ దేవానంద్ గారు, అయితే ఏంటి అడ్వకేట్ జనరల్ అయితే ఏంటి, అతను అప్పీల్ సరిగా ఫైల్ చేయడా ఏంటి ఇది? ఇది అప్పీల్ గ్రౌండ్సా లేదా పేపర్ సెట్టా? Where is the grounds of the appeal అని పేపర్ బండిల్స్ పక్కకు ఇచ్చేయడం జరిగింది. తర్వాత కొన్ని ప్రొసీడింగ్ షీట్స్ చదివారు ఇద్దరు న్యాయమూర్తులు. ఒక 1 మినిట్ వరకు సైలెంట్గా క్షుణ్ణంగా ప్రొసీడింగ్స్ కొన్ని చదవడం జరిగింది. చదివిన తర్వాత జస్టిస్ దేవానంద్ గారు న్యాయవాదులను ఉద్దేశిస్తూ, న్యాయవాదుల వైపు చూస్తూ, ఏంటమ్మా ఏం కేసు ఇది? అదేదో అప్పట్లో గ్రూప్ 1 పేపర్లు రిసార్ట్లో దిద్దారు, ఆ కేసా అని అడగడం జరిగింది. అప్పుడు న్యాయవాదులు ఎస్ ఎస్ అంటూ ఏదో చెప్పబోయారు న్యాయవాదులు. ఓకే ఓకే అర్థమైంది. ఆ తర్వాత ఇద్దరు న్యాయమూర్తులు దాదాపు ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆ ఫైల్స్ అన్నీ చాలా క్షుణ్ణంగా చదివారు. తర్వాత దేవానంద్ గారు 21st March 2024న court interim orders ఇచ్చింది. ఆ ఇంటీరియం ఆర్డర్స్ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయా, still it is continuing అని అడగడం జరిగింది. అంటే ఆ ఇంటీరియం ఆర్డర్ ఏంది, డివిజన్ బెంచ్ ఉద్యోగాల నుంచి వారిని తొలగించొద్దు అని ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్ ఇప్పటికీ కొనసాగుతుందా అని క్వశ్చన్ చేయడం జరిగింది జస్టిస్ దేవానంద్ గారు. అప్పుడు కమిషన్ తరఫు న్యాయవాది ఎస్ my lord, ఈ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు కొనసాగుతుందని ఆల్రెడీ అప్పుడు కోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఓకే ఓకే, ఇక ముగ్గురు న్యాయవాదులను ఉద్దేశిస్తూ, ఓకే మీరేమో కమిషన్ తరపున వాదిస్తారు, ఆయన అంటే మీరు యాక్చువల్గా అడ్వకేట్ జనరల్ తరపున వచ్చారు కమిషన్ తరపున వాదించడానికి. ఓకే, మీరు సెలెక్టెడ్ కాని అభ్యర్థుల తరపున వాదించేవారు ఎవరైతే కోర్టును ఆశ్రయించారో మరి సింగిల్ జడ్జి మీరు సెలెక్ట్ కాని అభ్యర్థుల తరపున ఇచ్చింది జడ్జిమెంట్. ఓకే, ఇక మరి సెలెక్ట్ కాని అభ్యర్థులు సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్న వారి తరపున వాదించేవారు ఎవరు అనగా I am representing for the selected candidates అని ఒక న్యాయవాది పేర్కొనడం జరిగింది. అప్పుడు దేవానంద్ గారు Senior counsel CV Mohan Reddy selected candidates తరపున వాదిస్తున్నారా, ఓకే ఓకే అని దేవానంద్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక కమిషన్ న్యాయవాదిని ఉద్దేశిస్తూ అసలు మీ స్టాండ్ ఏంది అని కమిషన్ను అడగడం జరిగింది. కమిషన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. అసలు మీ స్టాండ్ ఏంది, మీరు ఏం చెప్పబోతున్నారని క్వశ్చన్ చేయగా కమిషన్ న్యాయవాది, my lord, ఈ అంశంపై ఏపీ ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ జరుపుతుంది my lord, అది పూర్తి కావాలని ఎప్పుడు పాడిన పాటనే మళ్ళీ ఈరోజు కూడా అదే పాట పాడింది కమిషన్ తరపున. ఏది ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు, ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అప్పుడు దేవానంద్ గారు ఈ పిటిషన్లకు ఇన్వెస్టిగేషన్కి ఏమైనా రిలేషన్ ఉందా, అసలు సంబంధం ఉందా, ఏదైనా లింక్ ఉందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు కమిషన్ తరపు న్యాయవాది ఎస్ my lord, secretary ఈ రెండు అంశాల్లో సేమ్ అని అంటే, అప్పుడు న్యాయమూర్తి గారు నో నో నో, ఇన్వెస్టిగేషన్ అనేది సెక్రటరీకి మాల్ ప్రాక్టీస్కి సంబంధం ఉందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, that is the different matter. కానీ ప్రజెంట్ కేసెస్ అనేవి సెలెక్షన్ ప్రాసెస్కు సంబంధించినవి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించినవి, వీటికి ఇన్వెస్టిగేషన్కి ఏదైనా లింక్ ఉందా అని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు కమిషన్ న్యాయవాది సమాధానం చెప్పలేకపోయాడు. అంటే అక్కడ న్యాయమూర్తి యొక్క ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కమిషన్ ఏం సమాధానం చెప్పింది, ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది అని చెప్పగా న్యాయమూర్తి గారు అసలు ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ఆ సెక్రటరీకి ఆ ఇల్లీగాలిటీకి ఏమన్నా సంబంధం ఉందా లేదా అని చూస్తుంది తప్ప ఇప్పుడు పడ్డ కేసులన్నీ ఏంటి, అసలు ఈ సెలెక్షన్ ప్రాసెస్ తప్పు జరిగిందన్న అంశానికి సంబంధించినవి, దీనికి దానికి సంబంధం ఏముందని క్వశ్చన్ చేయడం జరిగింది. అప్పుడు దీనికి దానికి సంబంధం ఏంటంటే కమిషన్ తరపు న్యాయవాది సైలెంట్గా ఏం సమాధానం చెప్పలేకపోయాడు. ఇక అప్పుడే వెంటనే మరొక న్యాయవాది జోక్యం చేసుకొని సెకండ్ ఎవాల్యుయేషన్ ఒక ఐలాండ్లో జరిగింది, అది సబ్జెక్ట్ మ్యాటర్ అనగా అని మాట్లాడుతుండగా న్యాయమూర్తి గారు జోక్యం చేసుకొని మీరు ఎవరి తరపున వాదిస్తున్నారని క్వశ్చన్ చేయడం జరిగింది ఆ న్యాయవాదిని. ఆ న్యాయవాది యాక్చువల్ నేను Appsc తరపున, బట్ ఇప్పుడు ఇద్దరు సెలెక్ట్ అయిన అభ్యర్థుల తరపున వాదిస్తున్నానని పేర్కొనగా, ఇక మళ్ళీ సీనియర్ కౌన్సిల్ అయినటువంటి సెలెక్ట్ అయిన అభ్యర్థుల తరపున ఇంకొక న్యాయవాది సీనియర్ కౌన్సిల్ ఉన్నారు, అతన్ని సీనియర్ కౌన్సిల్ మీ స్టాండ్ ఏంటి, మీరేం చెప్పాలనుకుంటున్నారని క్వశ్చన్ చేయగా అప్పుడు ఆ సీనియర్ కౌన్సిల్ అయినటువంటి మోహన్ రెడ్డి గారు, my lord, నేను సెలెక్టెడ్ క్యాండిడేట్స్ తరపున వాదిస్తున్నాను, మీరు ఏదైనా డేట్ ఇస్తే ఆ రోజు వాదనలు జరుపుదాం, సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ గురించి వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు మరి మీరు ఒక డేట్ ఇవ్వండి, ఆ డేట్ రోజు మరి ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తానని ఎవరు ఈయన సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ తరపున న్యాయవాది సెకండ్ థర్డ్ ఎవాల్యుయేషన్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు దేవానంద్ గారు కమిషన్ న్యాయవాదిని ఉద్దేశిస్తూ ఏ రోజు మీరు ఆర్గ్యుమెంట్స్ వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని క్వశ్చన్ చేయడం జరిగింది. కమిషన్, పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపు అడ్వకేట్ను అసలు మరి మీరు ఏ రోజు ఆర్గ్యుమెంట్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే కమిషన్ తరపు న్యాయవాది 2 వీక్స్ కావాలి అని 2 వీక్స్ టైం అడగడం జరిగింది. అప్పుడు దేవానంద్ గారు ఏమవుతుంది 2 వీక్స్లో, 2 వీక్స్లో ఏం జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవుతుందా, ఎప్పట్లాగే మళ్ళీ మళ్ళీ టైం అడగొద్దు, ఈ అంశం ఎంతోమంది గ్రూప్ 1 అభ్యర్థుల జీవితాలతో ముడిపడి ఉంది. ఎప్పుడు టైం కావాలి, టైం కావాలి, ఇన్వెస్టిగేషన్ ఎన్నేళ్ళుగా కొనసాగుతుంది మీ ఇన్వెస్టిగేషన్, ఎప్పుడు ఈ అంశం అనేది ఎంతోమంది గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క జీవితాలతో ముడిపడి ఉంది అనగా కమిషన్ తరపు న్యాయవాది వారు 3 సంవత్సరాలుగా ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు my lord అని చెప్పగా మరి న్యాయమూర్తి గారు చూడండి, ఒకవేళ సెలక్షన్ ప్రాసెస్లో ఇల్లీగల్, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇల్లీగల్ అయితే కోర్టు ఇంటీరియం ఆర్డర్స్తో 1.5 ఇయర్ నుంచి వారు ఉద్యోగాలలో కొనసాగుతున్నారు. కోర్టు వారిని ఇంకా కొనసాగమని ఎలా చెప్తా ఉంది, ఎలా చెప్తుంది? ఇంకా ఒకవేళ సెలక్షన్ ప్రాసెస్ ఇల్లీగల్ అనుకుంటే వాళ్ళు కోర్టు ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్తో కేవలం ఇంటీరియం ఆర్డర్ పుణ్యాన 1.5 ఇయర్ నుంచి వాళ్ళు జాబ్లలో కంటిన్యూ అవుతున్నారు. ఇంకా కంటిన్యూ చేయమని కోర్టు ఏ విధంగా చెప్తుంది అని ఒక తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది చాలా సీరియస్ ఇష్యూ. కోర్టు నైతికంగా ఆలోచించి ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్స్తో 21 March 2024 నుంచి వారు ఉద్యోగాలలో కొనసాగుతున్నారు. మోర్ దాన్ 1.5 ఇయర్ అయినా మీరు ఇంకా ఇంకా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు, ఇంకా టైం కావాలని అడుగుతూ ఉన్నారు. ఇప్పటికీ ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తలేరు, వాదనలకు రెడీగా ఉండటం లేదు. ఒకవేళ రేపు సెలక్షన్ ప్రాసెస్ తప్పని తేలితే వాళ్ళు 5 లేదా 6 ఇయర్స్ సర్వీస్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఈక్వాలిటీ అని అంటే సమానత్వం అని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేయమని కోరుతారు, రిక్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఇదే విధంగా ఇన్వెస్టిగేషన్ ఇంకా 2-3 ఏళ్ళు పడితే అప్పటికి వాళ్ళు 5 to 6 years service పూర్తి చేసుకొని మేము ఇన్నేళ్ళు సర్వీస్లో ఉన్నాం కాబట్టి ఇక సమానత్వం కింద ఈక్వాలిటీ కింద మమ్మల్ని కంటిన్యూ చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేసేందుకు అవకాశం ఉంది. సెలెక్ట్ కాని అభ్యర్థులు న్యాయం కోసం ఆల్రెడీ కోర్టు తలుపులు తట్టారు. సింగిల్ జడ్జి ద్వారా వారు న్యాయం పొందారు. వారు ఇప్పుడు మళ్ళీ బాధలు పడాలా? ఎందుకు మీరు దీనిపైన అసలు కేర్ తీసుకోవడం లేదు అసలు అని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇలాంటి అంశాల్లో ఇక మళ్ళీ కొనసాగించలేము, ఈ అంశం తొందరగా ముగిస్తాము, all parties be ready. ఇక ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇక ఇది మళ్ళీ డిలే చేయడానికి మేము ఎలాంటి డిలే చేయడానికి మేము ఒప్పుకోము. నెక్స్ట్ ఇయర్ ఇంకో ఆల్ పార్టీస్ అందరూ రెడీగా ఉండాలి మీ మీ ఆర్గ్యుమెంట్స్ వినిపించడానికని చెప్పడం జరిగింది. ఇక సింగిల్ జడ్జి 13th March 2024న orders జారీ చేయడం జరిగింది. Division bench public service commission చేసినటువంటి అప్పీల్కి మధ్య ఇంటీరియం ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్కు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేసినటువంటి అప్పీల్ పైన court division bench interim order ఇవ్వడం జరిగింది. ఎవరి కంప్లైంట్తో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎవరి కంప్లైంట్తో సిట్ నియమించబడ్డదని క్వశ్చన్ చేయగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ న్యాయవాది స్టేట్ గవర్నమెంటు సిట్టు నియమించబడడం జరిగిందని చెప్పడం జరిగింది. అప్పుడు దేవానంద్ గారు, మరి స్టేట్ గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే మరి Appsc రోల్ ఏంది, మరి ఆ ఇన్వెస్టిగేషన్లో Appsc పాత్ర ఏంది, ఈ ఇన్వెస్టిగేషన్? అప్పుడు కమిషన్ తరపు న్యాయవాది నాకు అవగాహన లేదు my lord అని, అంటే ఆ అంశం పైన నాకు అవగాహన లేదని చెప్పడం జరిగింది. అప్పుడు న్యాయమూర్తి మళ్ళీ జోక్యం చేసుకొని, మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఈ అప్పీల్ ఎందుకు, విత్డ్రా చేసుకోండి, మీ అప్పీల్ పైన స్టే ఇవ్వడం జరిగింది, మీరు మీ అప్పీల్ విత్డ్రా చేసుకుంటే ఆ స్టే తొలగించేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి బ్యాక్ పిలుస్తామని దీని యొక్క అర్థం. మీరు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, మరి స్టే మీద అప్పీల్ ఎందుకు వేసారు, ఇక్కడ ఈ అప్పీల్ విత్డ్రా చేసుకోండి, ఏదైనా సమస్యలు ఉంటే సెలెక్ట్ అయిన అభ్యర్థులు అప్పీల్ చేసుకుంటారని తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఇంకో 3 ఏళ్ళు పూర్తి కాలేదనుకోండి, కోర్టు ఈ విధంగానే వాయిదాలు వేసుకుంటూ పోతే తర్వాత సెలెక్షన్ ప్రాసెస్ ఇల్లీగల్ అని అప్పుడు కోర్టు తేల్చితే అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు వాళ్ళు 5 years service పూర్తి చేసుకుంటారు. They will claim equality. వారి ఏజ్ పెరిగి అప్పుడు అప్లై చేసుకోవడానికి, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి కూడా అన్ఫిట్ అవుతారు. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు. 3 పార్టీస్ ఇక్కడే ఉన్నారు కాబట్టి మీకు అందరికీ ఒక రీజనబుల్ టైం ఎంత కావాలో చెప్పండి అని అన్ని పార్టీస్ను ఉద్దేశించి, అందరు కౌన్సిల్స్ను ఉద్దేశించి చెప్పడం జరిగింది. అప్పుడు కమిషన్ న్యాయవాది 4 వీక్స్ టైం కావాలి my lord అని, మేము ఎందుకంటే మేము కొన్ని ఆర్టీఐలు దాఖలు చేయడం జరిగింది, ఏది ఎవాల్యుయేటర్కి సంబంధించి అని చెప్పగా న్యాయమూర్తి గారు మేము నో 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 మేము ఓన్లీ 2 వీక్స్ మాత్రమే టైం ఇస్తాము, బీ రెడీ అని చెప్పగా కమిషన్ తరఫు న్యాయవాది మళ్ళీ కనీసం 3 వీక్స్ అయినా టైం ఇవ్వండి, కొంత ఇన్ఫర్మేషన్ కావాలంటే. అప్పుడు న్యాయమూర్తి గారు no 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 only 2 weeks time మాత్రమే ఇస్తాం, ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్న మెటీరియల్ తీసుకొని రండి. ఇక దేవానంద్ గారు ఏమైనా ఈ అంశం పైన కోర్టు తీర్పు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు కోర్టు అనేది రేపు జడ్జిమెంట్ ఎట్లా ఉంటుందనేది ఎవరికీ తెలియదు. సెలెక్టెడ్ అభ్యర్థులు గత 1.5 ఇయర్ నుంచి అసలు యాక్చువల్గా పీస్ ఆఫ్ మైండ్తో అసలు జాబ్ డ్యూటీస్ చేస్తున్నారా, వారు అసలు థ్రెట్లో ఉన్నారు, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. వాళ్ళు ఆర్డీఓలుగా డిఎస్పీలుగా పనిచేస్తూ ఉన్నారు. వారి జాబ్లకు గ్యారంటీ లేనప్పుడు వారు పీస్ ఆఫ్ మైండ్తో ఎలా పనిచేయగలరు, వారు సాధారణ పబ్లిక్కి ఎలా సర్వీస్ చేయగలరు? ఇది చాలా సీరియస్ ఇష్యూ బ్రదర్ అని వ్యాఖ్యానించడం జరిగింది. ఒక ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్ అంటే వేరే అనుకోవచ్చు, కానీ వారు ఆర్డీఓలుగా డిఎస్పీలుగా పనిచేస్తున్నారు. రేపు కోర్టులో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. వారి జాబ్లకే గ్యారంటీ లేనప్పుడు వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్తో ఎలా తమ డ్యూటీస్ నిర్వహించగలుగుతారు, వారు సాధారణ ప్రజల యొక్క అవసరాలను ఎలా తీర్చగలుగుతారని క్వశ్చన్ చేయడం జరిగింది అందరూ కౌన్సిల్స్ను ఉద్దేశించి. ఇలాంటి పరిస్థితులలో ఇంకా మళ్ళీ వాయిదాలు వేసుకుంటూ పోవడం మంచిది కాదు. అనగా కేవలం ఇక్కడ అంటే ఇప్పుడు ఈ విధంగా వాయిదాలు వేసుకుంటూ పోవడం కేవలం ఇక్కడ ఉన్న పార్టీస్కి, రెండు గ్రూప్స్కి మాత్రమే సమస్య కాదు. ఇది సాధారణ ప్రజలందరి సమస్య, రాష్ట్ర ప్రజలందరి సమస్య, సొసైటీకి సంబంధించిన సమస్య అని చెప్పడం జరిగింది. మీరు ప్రజల యొక్క అవసరాల కోసం పనిచేయండి, అంతే తప్ప మీ అవసరాల కోసం కాదు. ఈ అంశం చాలా ఎమర్జెన్సీ మ్యాటర్గా, చాలా అర్జెంట్ మ్యాటర్గా పరిగణిస్తూ ఉన్నాము. All counsels are ready to their arguments on next hearing posting on 15th September అని కోరగా, అప్పుడు మళ్ళీ కమిషన్ తరపున కనీసం 3 వీక్స్ అన్న 3 వీక్స్ అన్న ఇవ్వండి my lord అని అంటే, ఇక అసలు న్యాయమూర్తి ఏమాత్రం వినకుండా 15th సెప్టెంబర్కి ఈ కేసెస్ అన్నీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. నెక్స్ట్ హియరింగ్ 15th సెప్టెంబర్న ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రూప్ 1కి సంబంధించి ఈరోజు జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్. మొత్తానికి కమిషన్ పైన చాలా సీరియస్ అయినట్టుగా ఈరోజు వాదనలు బట్టి తెలుస్తూ ఉంది. ఇక మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.